Hi friends, welcome to my channel. Me YouTube Vantalakka Y T. చూడండి, మా డాబా పైన ఎక్కితే ఈ నీళ్ళ ఫ్రెండ్స్ చాలా కాయలు పడినాయి, ఎన్నో కాయలు పడినాయి. కానీ మేము కొయ్యము, చూసుకోవటమే. కానీ ఎప్పుడైనా పప్పులు వేసుకోవాలన్నా, ఏదైనా పులిహార చేసుకోవాలన్నా, ఏదైనా జ్యూస్ లాగా చేసుకోవాలన్నా కోసుకోవచ్చు. కానీ తినేవాళ్ళు మా ఇంట్లో తక్కువ. ఏదో అంటారు కదా, అన్నీ ఉన్నా కూడా కొంతమంది తినరని, అలాంటి క్యారెక్టర్ మాది. గబక్కని కోసుకుని తింటాం, అది ఏమి ఉండదు. చూడండి, కాయలు మాత్రం చెట్టు నిండా కాయలు పడిపోయినాయి ఫ్రెండ్. ఆకు ఆకుకి కాయ పడింది. కానీ మనకి ఫోన్లో వీడియో తీసేటప్పుడు ఏమో అన్ని కాయలు ఉంటాయి, ఫోన్లో చూసేటప్పుడు ఏమో తక్కువగా అనిపిస్తున్నాయి. కాయలు మాత్రం చెట్టుకి ఆకు ఆకుకి ఒక్కొక్క కాయ ఉంది. నీళ్ళది చాలా తీయగా ఉంటాయి, చాలా టేస్ట్ కూడా, చాలా కలర్ కూడా చాలా క్యూట్గా ఉంటుంది, మంచి రెడ్ కలర్ ఉంటుంది లోపల, భలే తీయగా ఉంటుంది కాయ. చూడండి, మన డాబా పైన ఎక్కితే ఇలా పట్టుకుంటే చాలు కాయలన్నీ మా చేతికి అందుతాయి. కానీ డాబా పైన పద్దాక ఎక్కుతాను కానీ కాయలు మాత్రం కోసుకోను. ఇష్టమైనప్పుడు కోసుకోవచ్చు, అనవసరంగా ఎందుకు కొయ్యాలని నేను కొయ్యను. చూడండి, గుత్తులు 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 గుత్తులుగా కాయలు, చాలా కాయలు, అసలు ఎన్ని కాయలు పడిపోయినాయో చెట్టుకి. ఈసారి ఫుల్గా కాయలు పడిపోయినాయి చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఇది ఏంటంటే మా అమ్మమ్మ వాళ్ళు చెట్టు. ఈ కాయ కూడా చాలా పెద్ద కాయ. ఇది కొబ్బరి మామిడికాయ అంటారుగా, ఆ కొబ్బరి మామిడికాయ లాంటిది. గుత్తులు గుత్తులు పడినాయి కూడా కాయలు. అవి కూడా కోసుకొని ఒకటి తీసుకోవచ్చు, కానీ మనకెందుకు తినలేనప్పుడు అనవసరంగా ఎందుకు కొయ్యాలా. కావాలంటే కోసుకుని ఒక కాయ కాయ పిల్లలు తింటామైనా, పప్పులు వేసుకోవటమైనా ఏదైనా చేసుకుని. ఇది నా ఇంట్లో చెట్లు ఎలా వేసుకున్నాను చూడండి. ఎండ దెబ్బకి అన్నీ వాడిపోతున్నాయి, ఎంత వాటర్ వేసినా కూడా అదేంటో. చూడండి కాయలు ఎన్ని బాగున్నాయో అసలు. చూడండి, ఈ కాయలు కూడా ఎన్ని ఉన్నాయో చూడండి. ఇదేమో కొబ్బరి మామిడికాయ. ఇది ఎదురుగా మా ఇంటి ఎదురుగా స్ట్రైట్గా చూడండి, గేట్ కనిపిస్తుందిగా, స్ట్రైట్గా పొద్దున లేకంగానే మా ఇంటి చుట్టూ మామిడికాయలే ఫ్రెండ్. నాలుగు వైపులు కూడా, రైట్ లెఫ్ట్ అంతా నాలుగు వైపులు కూడా మామిడికాయల చెట్లు, నాలుగు చెట్లు ఉంటాయి, ఒకటి రెండు కాదు, నాలుగు చెట్లు నాలుగు వైపులు. అందుకోసం వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు అందరూ నవ్వుతారు, నీ ఇంటి చుట్టూ అన్నీ మామిడికాయలే కదమ్మా, నువ్వు తినవా కోసుకోవా అంటారు. కావాలంటే ఎవరైనా ఇస్తారయ్యా, అనవసరంగా ఎందుకు అమ్మ కోయటం, చెట్లకు ఉన్నప్పుడు కాయలు వాళ్ళు ఏదో పెట్టుకుంటారు, మాకు అవసరం ఉంది రెండు కాయలు ఇవ్వమంటే ఇస్తారు. నా ఇంటి వెనకాల ఉండి, నా ఈ పక్కన ఉండి, ఎదురుగా ఉంది, ఈ పక్కన మా మామయ్య ఇంటికాడ ఉంది ఒక చెట్టు, అన్ని కాయలు. ఈ మా మా మావయ్య రాఘవరావు మామయ్య అంటారు కదా, బేబీ అక్క వాళ్ళ ఇంట్లో ఈ ఎడమవైపు చెట్టు ఇది చూడండి, పెద్ద పెద్ద కాయలు. ఇది పచ్చడి కాయలు. ఇది ఈ కా పచ్చడి కాయ ఊరంతా తీసుకెళ్ళి పచ్చడి పడతారు. సంవత్సరం ఎండాకాలం వస్తే ఆవకాయ పచ్చడి పట్టారంటే వీళ్ళ చెట్టు కాయలు అందరు ఊళ్ళో అందరు తీసుకెళ్ళిపోతారు, ప్రతి వాళ్ళు కూడా ఈ చెట్టు కాయ. కానీ మా ఫోన్లో చిన్నగా కనిపిస్తుంది, ఒక్కొక్క కాయ వచ్చి రెండు కిలోలు రెండున్నర కిలోలు దాకా ఉంటుంది, అంత పెద్ద కాయ అది.
కాయ రేటు కూడా తక్కువే, ఇరవై రూపాయలే. మన ఊర్లో ఎంతమంది వేసుకున్నా ఇళ్ళ చెట్టు కాయ పచ్చడి, ఆవకాయ పచ్చడి పట్టుకుంటాం. చూడండి, దాంట్లో చిప్పలాగా అంతా నేను పొట్టు అంతా తీసేస్తున్నాను. మా మామయ్య ఏమో పాపం, మామయ్య ఎవరున్నారు ముక్కలు కట్ చేయించుకోవాలంటే మామయ్య అంటే అక్క అనింది. మా ఆయన కోసిస్తాడు అమ్మాయి, శుభ్రంగా నీటుగా లోపలంతా జీడి అంతా తీసేసి పొట్టులాగా ఉంటుంది, పొరలాగా వచ్చిద్ది, ఆ పొర ఉంటే తినకూడదు, అరగదు అంటే నేనేమో మామయ్య కట్ చేసి ఇస్తుంటే నేను జీడి తీసేసి లోపలంతా పొరలాగా ఉంటుందిగా, ఆ పొర అంతా తీసేసి శుభ్రంగా చున్నీ పెట్టి నేను తుడిసేస్తున్నాను. మామయ్య ఏమో మీడియం సైజుగా ముక్కలు కట్ చేస్తున్నాడు. మామ ఎందుకు కట్ చేస్తున్నాడంటే మాకు అక్కడక్కడ తీసుకుని పిల్లలు ఇబ్బంది పడతారు కదా, అతనికైతే పచ్చడి ఎలా పెడతారు అంతా మా అక్క పక్కన కూర్చుని చెప్తుంది. నీటుగా మీడియం సైజులో చిన్న ముక్కలు మంచిగా కట్ చేసి ఇస్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, నేను నాలుగు మామిడికాయ చెట్లు మీకు చూపిస్తాను. ఒకటి వచ్చి నీలాలు ఫస్ట్ చెట్టు, సెకండ్ చెట్టు పెద్ద మామిడికాయ అది. ఒక చెట్టు వచ్చి కొబ్బరి బొండం అంటారు కదా, అలాంటి మామిడికాయ, చాలా మందం, చాలా పెద్ద కాయ ఇది. ఇప్పుడు నాలుగో చెట్టు కూడా నేను చూపించాను కదా, అది పచ్చడి మామిడికాయ. నేను అన్ని నాలుగు చెట్లు చూపించాను. దాంట్లో ఏమేం పేర్లు ఉంటాయో ఆ చెట్టుకి ఆ మామిడికాయ పేరు ఏంటో మీకు తెలిస్తే కొంచెం కామెంట్లో కూడా పెట్టండి. నేను అన్నీ నా రౌండ్గా నా ఇంటి చుట్టూరు ఉన్న నాలుగు చెట్లు కూడా నేను వీడియో తీశాను. ఫ్రెండ్స్ చూడండి, ముక్కలు కోస్తూ కూడా మా అక్క మా మామయ్య ఇద్దరు కలిసి ముక్కలు కూడా కొలత వేసి ఇచ్చేసి అమ్మాయికి, మళ్ళీ ఇంటికాడ ఎందుకు కొలత పెట్టుకోవటం, ఆ చేత్తో నేను ముక్కలన్నీ వేసేసి డబ్బాతో కొలత పెట్టి వేసేసి బకెట్లో అన్నారు. నేను బకెట్ మాత్రం శుభ్రంగా తుడుచుకుని పెట్టుకున్నాను. మా మామయ్య ఏమో కొలతలన్నీ వేస్తున్నాడు, ఎన్ని డబ్బాలు అయినాయి ఏమో అని. ఆ డబ్బాలన్నీ చూస్తే నాలుగు డబ్బాలు అయినాయి. మళ్ళీ ఒక నాలుగు ముక్కలేమో మిగిలిన అక్కడ. నేను ఉప్పు, పసుపు, చిన్నులపాయల రెబ్బలు అన్నీ కలుపుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మా అమ్మాయి చూపించడానికి ఏమో పాపం అంట్లు తోముతుంది. నేను ఇక్కడేమో పచ్చడి దగ్గర వచ్చేసాను. కనిపిస్తున్నాయా చిన్నులపాయల రెబ్బలన్నీ వేసుకున్నాను. మళ్ళీ ఏమో ఒక స్పూన్ పసుపు వేసుకున్నాను. నాలుగు గిద్దలు వచ్చి నేను కల్లుప్పు వేసుకున్నాను. ఎందుకంటే నాలుగు డబ్బాలు నేను ముక్కలు తీసుకున్నాను. చూడండి, ఈ గ్లాస్తో వచ్చి నేను ఆవాల పిండి వేసుకుంటున్నాను. అన్నీ కొన్ని కొన్ని తీయాలంటే ఇంట్లో పని ఉంటుంది ఫ్రెండ్స్, నాకేమో వీడియో తీయటానికి రాదు. నాలుగు వేసుకుంటాను ఈ గ్లాస్తో. చూడండి, యాభై గ్రామ్ మెంతులు తీసుకున్నాను నేను. రెండు వచ్చి చిన్నులపాయల గడ్డలు తీసుకున్నాను. ఈ మెంతులు చిన్నులపాయల గడ్డలు మెత్తగా, అంటే ఫస్ట్ మెంతులు మిక్సీ పట్టేస్తాను మెత్తగా. ఇది పొడి అయినాక ఈ పొడిలో వచ్చి నేను ఈ గడ్డలు కూడా వేసేస్తాను దంచి. అప్పుడు చూడండి ఎంత బాగుంటుందో. ఫ్రెండ్స్ చూడండి, చిన్నులపాయలు మెంతులు మంచిగా ఇలా కచ్చా పక్కాగా నేను చిన్నులపాయలు వేసుకుని మిక్సీ పట్టేసాను. ఇప్పుడు చూడండి వేస్తున్నాను.
కారం వేసుకుంటున్నాను చూడండి. రెండు గ్లాసులు వేసుకున్నాను, ఇంకా రెండు గ్లాసులు వేసుకోవాలా చూడండి. ఈ గ్లాస్తో వచ్చి నేను నాలుగు గ్లాసులు వేసుకున్నాను కారం. కొంచెం వచ్చి నేను బళ్ళారి కారం వేసాను, కొంచెం త్రీ మ్యాంగో కారం వేసుకున్నాను. మరీ త్రీ మ్యాంగో అయితే అసలు మండిపోయినట్టుగా మరీ మంట ఫ్రెండ్స్, అందుకోసం నేను కొంచెం బళ్ళారి కారం కూడా వేసుకున్నాను, రెండు కలిపి వేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇంకా నేను నూనె వేసుకోలేదు. పసుపు, ఉప్పు, కారం, ఆవల పిండి, మెంతుల పిండి చక్కగా కలుపుకుంటున్నాను. ఇదంతా కలుపుకున్నాక నేను శుభ్రంగా కలిపేసినాక నూనె వేసేటప్పుడు మళ్ళీ చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఒక్క కిలో నేను శనగ నూనె తెప్పించి వేస్తున్నాను. ఇలా చక్కగా వేసుకొని నేను ఒక గంట తర్వాత మళ్ళీ శుభ్రంగా కలిపి పెట్టేసుకుంటాను. చూడండి, ఇప్పుడు నూనె ఒక్క కిలో అంతా వాడేసాను కదా ఫ్రెండ్స్. ఇది చక్కగా ఈ నైట్ దాకా కామ్గా ఉంటాను. మళ్ళీ పండుకోబోయేటప్పుడు మళ్ళీ శుభ్రంగా కలిపేసి పెట్టేస్తాను. చూడండి, మూత వేసి పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, రెండో రోజు నేను చక్కగా నూనె కలుపుకున్నాను కదా. చూడండి నా పచ్చడి ఎలా ఉందో. మామిడికాయ పచ్చడి చాలా సూపర్గా ఉంది, కమ్మటి వాసన వస్తుంది. చూడండి, కొంచెం ఫ్రై చేసిన మెంతులు వేసుకుంటాను ఫ్రెండ్. అలా వేసుకుంటే భలే ఇష్టం నాకు, ఎందుకంటే చిన్నులపాయల రెబ్బలు కూడా ఉన్నాయి కదా, కొంచెం మెంతులు కూడా ఉంటే చిన్నులపాయల రెబ్బలు అయితే పుల్ల పుల్లగా భలే బాగుండి ఒకటి తీసుకున్నాను. ఇప్పుడు మాత్రం ఒక ఆరు టీ స్పూన్ వచ్చి నేను మెంతులు వేసుకుంటున్నాను టేస్ట్ కోసం. ఒక ఆరు టీ స్పూన్ వచ్చి నేను హింగువ వేసుకుంటున్నాను, ఇది కూడా భలే ఇష్టం నాకు. ఎన్ని ఉండాలి ఫ్రెండ్స్, ఇంట్లో ఉంటే అన్నీ ఇలా వేసుకుంటే బాగుంటుంది పచ్చడి, సూపర్గా ఉంటుంది. చక్కగా కలుపుకుంటున్నాను నేను. ఈ రోజంతా నేను దీంట్లోనే ఈ టబ్లోనే పెట్టేస్తాను. మళ్ళీ రేపు కూడా సాయంత్రం మూడో రోజు సాయంత్రం పూట నేను జాడీలో వేసుకుంటాను. ఇప్పుడే దీంట్లో రాళ్ళు ఉప్పు అంతా మంచిగా కరిగిపోయినట్టుగానే ఉంది, కానీ గంటికి కూడా కొంచెం కూడా తగలట్లేదు ఉప్పు కలుక. ఆ ఉప్పు రా కరగలేదనుకో ఫ్రెండ్, ఎలా ఉంటుంది అంటే మనకి రాళ్ళు రాళ్ళుగా ఇలా తిప్పేటప్పుడు తగులుతూనే ఉంటుంది. ఇలా కలుపుతూ ఉన్నప్పుడు మాత్రం నాకు గ్రేవీ లాగా గుజ్జులాగానే ఉంది, రాళ్ళుప్పు మాత్రం నాకు తగలట్లేదు. చూడండి, మీకు ఎవరికైనా పచ్చడి కావాలంటే కొలతలు చెప్పమంటే నేను కరెక్ట్గా చెప్తాను ఫ్రెండ్. చాలా టేస్ట్ ఉంటుంది, నేను వేసిన పచ్చడి సూపర్గా ఉంటుంది. మా ఇంట్లో మా అత్తయ్య వేసిద్ది, మా ఆడబిడ్డ వేసిద్ది, మా తోడికోడలు కూడా భలే వేసిద్ది. అందుకోసం నా కుటుంబం లాగా నాకు కూడా అదే అలవాటు వచ్చేసింది. ఏ పచ్చడి అయినా కూడా సూపర్గా ఇస్తాను.
ఫ్రెండ్స్ చూడండి, నేను జాడీలో వచ్చి కొంచెం నూనె వేసుకుంటున్నాను. ఒక వంద గ్రామ్ దాకా వేసుకోవాలా. ఇలా వేసుకుంటే చాలా మంచిది, పచ్చడి కూడా కింద నల్లపడకుండా బాగుంటుంది. చూడండి, మూడు రోజులు ఈ రోజుకి వచ్చి మూడు రోజులు అయింది. పచ్చడి చూడండి ఎంత కలర్ఫుల్గా సూపర్గా ఉంది. ఇదంతా నేను జాడికి ఎత్తి ఎత్తిస్తున్నాను. గిన్నె తీసుకుని గిన్నెతో నేను అంతా శుభ్రంగా తుడుచుకొని నేను జాడీ వేసుకుంటాను. ఇదంతా వేసుకున్నాక చూడండి ఫ్రెండ్స్, చూడండి నేను పచ్చడి బిస్మిల్లాహి రహమాన్ రహీం. ఫ్రెండ్స్ చూడండి, చేతులు బోసిగా ఉన్నాయని మా అమ్మాయి నేను గాజులు తీసేసాను పచ్చడి కలిపేటప్పుడు. ఎప్పుడు మర్చిపోతాను, గాజులతో ఏ పని కూడా అట్టాగే చేస్తాను. మా అమ్మాయి అంటుంది, చెయ్యి అంతా పచ్చడి అయిద్దమ్మా వద్దు అని తీశాను. మళ్ళీ అంటుంది వీడియోలో బోసిగా ఉంది అనింది. అంతా వేసుకున్నాక చూపిస్తాను ఫ్రెండ్స్ నేను, ఎందుకంటే ఈ పచ్చడి అంతా వేయాలంటే ఒక పది నిమిషాలు టైం పట్టిద్ది. ప్లేట్ ఫ్రెండ్స్ చూడండి, నేను జాడీలంతా పచ్చడి వేసుకున్నాను. ఆవకాయ పచ్చడి చాలా సూపర్గా ఉంది, కమ్మటి వాసన వస్తుంది. ఇంకా నేను పైనుంచి ఇంకా నూనె వేసుకుంటున్నాను, నల్లపడదు ఫ్రెండ్ పచ్చడి చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు నేను మా అబ్బాయి సొక్క మంచి కాటన్ది ఇది కట్ చేసేసాను. ఎందుకంటే తెల్లటి బట్టలు ఉంటాయి ఫ్రెండ్స్ నా ఇంట్లో, కానీ ఒకసారి ఏమైంది ఏదో పని మీద అక్కడక్కడ పెట్టేస్తాను, జాగ్రత్తగా కడిగే పెడతాను, కానీ ఒక్కసారి కనిపించవు. అందుకోసం నేను మంచి కాటన్ క్లాత్ మా అబ్బాయి సొక్క తీసుకుని కట్ చేసేసాను, కత్తిరి తీసుకుని కట్ చేసేసి ఇప్పుడు నేను జాడి మీద వేసుకుంటున్నాను. మా అబ్బాయి చూడాలి ఇప్పుడు. చూడండి, ఇది మా అమ్మాయి చున్నీ ముక్కలు సన్నంగా పీసులు లాగా చేసుకున్నాను, ఇంతే. ఈ పచ్చడి నా కొడుకు ఎప్పుడు వచ్చి తింటాడేమో కానీ ఫ్రెండ్స్, నా కూతురి కొంచెం కొంచెం పెట్టేస్తాను. ఇప్పుడు ఆల్రెడీ నేను ఒక గిన్నెలో తీసేసాను, చిన్న గిన్నెలో తీసాను. ఇది కూడా కట్టేస్తాను. ఇది ఒకవైపు ఇలా కట్టేస్తే బాగుంటుంది. ఎప్పుడు కూడా తెల్లటి బట్టలు నేను పెట్టుకుంటాను ఫ్రెండ్స్, ఎందుకంటే కాటన్ ఎక్కువ వాడతాం కదా, అవి పెట్టుకుంటాను. ఇంత క్లాత్ పెద్దది తెల్లటి క్లాత్ నేను శుభ్రంగా కడిగేసి పెట్టాను. అది ఎక్కడ పెట్టేసిందో మా అమ్మాయి కానట్లేదు, అందుకోసం మా అబ్బాయి సొక్క కట్ చేసేసా.
నా మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయింది. మీ వంటలక్క చేసింది సూపర్ టేస్ట్గా. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎవరైనా తెలియని వాళ్ళైతే నాకు కామెంట్ పెట్టండి, నేను క్లియర్గా చెప్తాను దాని లెక్కలు కొలతలన్నీ.
ఇందులో అన్నం కలుపుకొని తింటాం.
ఫ్రెండ్స్ చూడండి, ఈ బేషన్లో ఈ డిప్పాలు ఇప్పుడు అన్నం వేసుకుని శుభ్రంగా కలిపేసి మా అమ్మాయికి ముద్దలు చేసి ఇస్తాను.
ఇది కూడా అది కూడా తింటా. జై జై వంటలక్క, జై వంటలక్క. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. బసే.
ఫ్రెండ్స్ చూడండి, మా అమ్మాయి కోసం శుభ్రంగా బొచ్చలో అన్నం వేసేసి నేను చూడండి ఈ గిన్నెలో అన్నం వేసేస్తున్నాను, వేసి కలిపేస్తున్నాను. ముద్దలు ముద్దలు చేసి ఇవ్వాలంట. నాకు నోట్లో తినాలని నో తినాలనిపిస్తుంది కానీ తినలేను ఫ్రెండ్స్. నేను పచ్చళ్ళు కారం ఏం తినకూడదు. చూడండి, కొంచెం తినాలనిపిస్తుంది, ప్రాణం కొట్టుకుని కొంచెం తింటా. ఫ్రెండ్స్ చూడండి, ఎంత సూపర్గా అన్నం అంతా కలిపేసాను నేను. నా కొడుకు ఫైజల్ ఉన్నాడు కదా, నా బిడ్డకి నా కూతురికి తినిపిస్తున్నాను ఒక ముద్ద. నా సబ్స్క్రైబర్లందరికీ కొంతలా ఒక ముద్ద తినిపిస్తున్నాను నేను. చూడండి అసలు ఎంత ఘుమఘుమలాడిపోతుందో. కొంచెం నోట్లో వేసుకున్నాను ఫ్రెండ్, నాకు నోరు మంట పుట్టింది. అందుకోసం ఈ అన్నం నేను తినను, మా పిల్లలే తినేది. చూడండి, మా అమ్మాయికి ఒక ముద్ద పెడుతున్నాను పాపం.
అచ్చా.
ఫ్రెండ్ చూడండి, చాలా టేస్ట్ ఉందంట, సూపర్గా ఉందంట మా అమ్మాయి అంటుంది. ఎందుకంటే దీంట్లో నేను మెంతుల పొడి మంచిగానే వేసాను, ఫ్రై చేసిన మెంతులు వేసాను, హింగువ వేసాను, చిన్నులపాయ రెబ్బలు కూడా లావు లావు ఉంటే ముక్కలు కట్ చేసి వేసాను. ముక్కలు అంటే ఒక్క చిన్నులపాయ రెబ్బలు వచ్చి రెండు ముక్కలు కట్ చేశాను. ఎందుకంటే మరీ పెద్దగా ఉన్నా కూడా పిల్లలు తినరు కాబట్టి అందుకోసం రెండు ముక్కలు చొప్పున నేను కట్ చేసేసాను. ఎందుకంటే ఈడో ఈడోకి మా అమ్మ ఏదో ఒకటి పని మీద ఉంటుంది ఫ్రెండ్, అందుకోసం కొన్ని మిస్ అయిపోతున్నాయి నాకు. చూడండి, ఒకవేళ మీకు కావాలంటే పచ్చడి ఎలా పట్టాలో ఏంటో తయారీ విధానం ఏంటంటే నాకు కామెంట్ చేస్తే నేను క్లియర్గా చెప్పేస్తాను మీకు.
సరే ఫ్రెండ్, రెడీ అయిపోయింది. ఈ అన్నం పాపం మా పిల్లకి తినిపించుకోవాలా. మామిడికాయ పచ్చడి శుభ్రం చేసి కలిపేసి ఒక ముక్క వేసి పెట్టుకున్నాను చూడండి. ఈ ముద్దలు ముద్దలు చేసి మా అమ్మాయికి పెట్టుకుని మిగతా అన్నం ఒక బాక్స్లో వేసి పెట్టేస్తాను నేను. సరే ఫ్రెండ్, ఓకే బాయ్.